బల్పారా?
నీకా?
నాకు కాదురా, నీకురా.
నాకెందుకే బల్బు?
బావానికి ఇంత రెస్పెక్ట్ లేకుండా పక్క పంటి కాలు పెడుతున్నావు
నీ కాలు చూస్తున్నాయి, ఏమైతుంది?
అంటే నేను వస్తానారా?
ఎందుకు వస్తావు?
ఎట్లా ఎట్లా అనిపిస్తున్నా నీకు?
గీందాన్ని కొడుతుంది
మళ్ళా
కింద పెట్టుకోమంటే పెట్టుకుంటా కొడుతుండు.
ముందు పెట్టుకోవాలని తెలియాలి రా కింద. ఏంద్రా మరణాకు చూసినట్టు చూస్తున్నావు, ఎట్లా అనిపిస్తుందిరా?
ఏమనిపిస్తలేదు.
నువ్వు కాలు మీద కాలు వేసుకొని వస్తున్నావురా, కాలు తీసురా.
నా కాలంగా నేను వేసుకున్నా, నీ మీద వేసిన కాడ పెడితే కూడా రోలే, మళ్ళీ నా కాలం మీద నేను వేసుకుంటే వస్తలేదు.
ఏంద్రా ఎక్కువ మాట్లాడుతా, కాలు తీసురా, తీసు తీసురా, తీసు.
కొడతావేంది?
నా ముంగటనే కాలేస్తావు నువ్వు? తీసు
ఏంది గిరితాను
మళ్ళా
కాలు కొట్టే మళ్ళీ నా కాలం నేను వేసుకోవద్దు, నీ పక్క ఉండి పెట్టద్దు.
చేస్తా, నీ లగ్గం చేస్తా మరి.
చేస్తావు బావా. నాకు అర్జెంట్గా ఒక ఐదు వేలు కావాలి.
ఐదొక పని చేయరా,
ఐదు వేలు వస్తాయంటే ఒక పని ఏంది, నువ్వు ఏ పని చెప్పినా చేస్తా.
అయితే పక్కూరు దగ్గర నడుచుకుంటావారా?
సరే పోతా. పోయినాక?
ఆడ ఆటోనన్న బస్ అన్న ఎక్కు, ఆ రెండు దొరకకపోతే లిఫ్ట్ ఎక్కు, పోయి జైదపూర్లో దిగు,
సరే నేను దిగుతా. తర్వాత?
ఏటీఎం కాడికి పో.
ఓహో అర్థమైంది, కార్డు ఇస్తే పైసలు డ్రా చేసుకుని తీసుకోవాలి అంతేగా.
కాదురా, ఆడున్న ఏటీఎం బలగొట్టుకొని తీసుకో. ఐదు వేలు ఏం కర్మ, అందులో ఎన్ని ఉంటాయని తీసుకో. ఐదు వేలు కావాలంటే నా బట్టకి. నీ నాలుగు ముచ్చు ముఖంలో చెప్పులు లేదు, నాకు అప్పించినట్టు అడుగుతున్నావురా? నీకు తిండి పెట్టడేకమంటే
బావా లాస్ట్ సార్ అడుగుతున్నా, ఐదు వేలు ఇస్తావా అక్క చేతిలో వస్తావా?
ఏమ్రా బెదిరిస్తున్నావురా? ఏం చేసుకుంటావు చేసుకోరా గూట్లే. మీ అక్కకి చెప్తే భయమారా? చెప్పుకో, ఏం బిక్తావో చూస్తా. మీ అక్క బల్బు నీ బల్బు అలగాలి ఏమనుకుంటున్నావు కానీ.
అక్క అక్క అక్కో అక్క అక్క,
ఏంద్రా కొంపలు మునిగిపోయినట్టు ఒకటే తిరిగి కొడతాను, ఏమైందో చెప్పు.
కొంపలు మునిగినట్టు కాదు, కొంపలే మునిగినాయి.
కొంపలు మునిగినాయా? ఏమైందిరా?
అక్కో నా అక్క, నీ సంసారంలో బావ మన్ను పోసిండే. అక్కో నా అక్క, నీ సంసారాన్ని తెర్రు తెర్రు చేసిండే బావా.
ఆపురా నువ్వు ఆపు, ఏమైందో చక్క చెప్పురా.
ఓ అక్క, బావ ఫోన్ ఊకే ఎందుకు చూస్తున్నా అనుకున్నావే? ఇన్స్టాగ్రామ్ లో బావ మొత్తం ఆడోళ్ళ వీడియోలు చూస్తుండే, ఆడోళ్ళ వీడియోలకి లైకులు కొడుతుండే నా అక్క. నువ్వు ఇట్నే వదిలిపెట్టినావు అనుకో అక్క, బావ రీల్స్ చేసి అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తాడే అక్క నా అక్క.
ఏంది అట్లా చూస్తున్నావు? వాడు చెప్పేటి అన్ని అబద్ధాలు. ఆడోళ్ళ వీడియోలు ఎందుకు చూస్తా, లైక్లు ఎందుకు కొడతా? నేను మహాభారతంలో ధర్మరాజు లెక్కనే నిజాలు తప్ప అబద్ధాలు చెప్పా. కాదంటే నీ మీద ఒట్టు.
అక్క, బావ నిన్ను మస్తు మోసం చేస్తుండే, కాదంటే పోనీ మనే ఎవరో ఒక లైక్ కొట్టి చూపెడతా.
నేను ఆడోళ్ళకు లైక్లు పెట్టిన వీడియోలు వీడియో ఎట్లా చూపెడతాడు? అవి అప్పుడే వెళ్ళిపోయినాయి కదా. ఆహా. అబ్బా అంతేనారా? నేను ఆడోళ్ళకు లైకులు కొట్టిన చూపెడతారా? నువ్వు చూపించినట్టు అయితే ముక్కు నీళ్ళకి రాస్తారా? ఇక అటు చూపెట్టు, పోను అటు తీసుకోరా, భయపడుతున్నారా? తీసుకో. చూసినా వీడు ఎట్లా అబద్ధాలు. నేను మహాభారతంలో ధర్మరాజు లెక్కనే నిజాలు తప్ప అబద్ధాలు చెప్పా. కాదంటే నీ మీద ఒట్టు.
ఏంటది నీ నాలుగు ముచ్చు ముఖంలో చెప్పులు పెడుతూ ఎన్నడన్నా నా ఫోటోలకు లైకులు కొట్టినావా? కడుపు కన్నం తింటానావా గడ్డి తింటానావా? మనిషివేనా నువ్వు? ఒక్కనాడన్నా నా ఒక్క వీడియోకి ఒక్క ఫోటోకి లైక్ కొట్టినావా నీ ముఖానికి?
ఏందే ఇప్పుడు నేను ఫాలోనే అయితే లైక్లే కొడతా, నీకెందుకే? అయినా నీకెవరు లైకులు కొడతాడే? నీ జీడిగింజ ముఖానికి, నీ జీడిగింజ ముఖానికి. నా ఇష్టం వచ్చిన అడిగేస్తా, నువ్వేదో నన్ను అడిగేది. అరే నువ్వు మీ అక్కకి నాకు పుల్ల పెట్టాలని చూస్తున్నావు, నీ బల్బు అలగాలే.
పిచ్చి పిచ్చి నాటకాలు చేసినావనుకో కోసి కారం పెడతా.
ఏమైంది బా?
అబ్బా బావ బల్బు అలిగిండ్రా. ఏమే మీ తమ్మిని ఉన్న పరంగా మన ఇంటికాని చెలగొట్టు.
ఎందుకు ఎలగొట్టాలి?
ఎందుకంటే శకున్ లెక్క వీడు నీకు నాకు పుల్లలు పెట్టి గొడవలు పెడుతున్నావు కాబట్టి.
నీకు నాకు పుల్ల పెట్టడానికి వానికేం తీట? నీకు తీట లేకి నా చేతిలో తండ్రులు పడతావు.
ఎల్లగొట్టకే ఎల్లగొట్టకు, నీ దగ్గర నేను చేయకపోతే అడుగు. లాస్ట్ సారి అడుగుతున్నా, ఎల్లగొడతావా ఎల్లగొట్టవా?
ఎల్లగొట్ట, ఏం చేస్తావు?
సరే ఎల్లగొట్టకు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు కదా, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా.
అక్క
నువ్వేం భయపడకురా తమ్మి, మీ బావ మాటలకే ఏం చేయడుతి.
నేను మాటలకేనా చేతలేం చేయనా, చేసేసి పెడుతూ చూడు.
ఈ పత్తి చేనులో ఒలిచేంత గడ్డి పడ్డది, కూలోళ్ళు వస్తలేరు, నాతోటి అయితే లేదు. ఈసారి పిల్లని చూసుకొని పెళ్లి చేసుకోవాలి. హలో బావా, మంచిగున్నావా? ఆయే
మంచిగున్నారా? ఏం చేస్తున్నావురా?
ఏముంది బావా, పత్తి చేనులోకి వస్తే గడ్డి వీకుడు ఉంది, ఇంటికి పోతే మామిడికాయ తొక్కుతోటి తినుడు ఉంది.
సరే నీతో పని పడ్డది, ఉన్న పలంగా మా ఇంటికి రారా.
ఏ ఊకో బావా, గీ పనున్న దినంలో గడికొచ్చి ఏం చేయాలి? పత్తి చేనులో మస్తు గడ్డి ఉన్నది.
అరే నువ్వు వస్తే నీకు ఎంత అంటే అంత బిర్యానీ తినిపిస్తారా?
బిర్యానా?
మీ అక్కతో ఇంట్లో స్పెషల్ వండిపించిండ్రా బిర్యానీ, నువ్వు వస్తే ఎంత అంటే అంత తినొచ్చు.
బావా నేను వచ్చినా.
తొలిచేంత పని ఉందన్నావు,
నువ్వు బిర్యానీ అన్నావు.
పోరా. మీ అక్కనే ఏమనుకో ఇంట్లుంది, చల్లారిపోతుంది, నడుగు తొందరగా.
అక్క, ఓ అక్క,
అక్క ఎవడు ఆడుకుంటాడు వచ్చిండే, ఏందో చూడు.
అరే దున్నపోతలు నువ్వు అడుక్కుంటానవేందిరా? చక్కగా పని చేసుకొని బతకచ్చు కదా.
బా, ఓ బా, ఇడ్రా.
ఏంద్రా
గిందుకే నన్ను రమ్మన్నది? అక్క అడుక్కుంటానని రెండు రూపాయల చేతిలో పట్టింది, గిదేనా మర్యాద?
ఏందే ఏమంటున్నావని? వాడు నా మేనబామ్మది, ఇయ్యాలటి నుంచి మన ఇంట్లోనే ఉంటాడు. వానికి బిర్యానీ కావాలట పెట్టు.
పో, అర్థమైందిగా, బిర్యానీ తీసుకురా పో, అవతల కూర్చొని తింటా. బిర్యానీ ఏదక్క?
ఇప్పుడు తిను బిర్యానీ.
అక్క అక్క
ఏంది?
మామిడికాయ తొక్కు మస్తు కమ్మం ఉంది అక్క.
అయితే ఏంది?
ఇంకింత వేసుకరా అక్క బువ్వ. అక్క ఓ అక్క బువ్వ అయిపోయింది, బువ్వ తీసుకురా. అక్కో అయిపోయింది.
అది కడుప కట్ట కింద కాలువారా? కుండ కుండ మొత్తం నీకే వేసినారా? మళ్ళీ అడగకరా, అయిపోయింది.
మళ్ళీ అడగా అక్క. అక్క ఏమన్నా అడుగు పడుకుంటా తీసుకురా.
ఒరే నువ్వు మనిషివా మానవ మృగాని వారా? ఓయ్ ఏమే ఎల్లు బయటికి వెళ్ళత్తలేదా నిన్నే?
ఏంటే ఏంటి?
ఏంది వీడికి ఇట్లా తింటాడు? మనం ముగ్గురం మూడు పూటలు తినే తిండి వీడు ఒక్క పూటకే తింటాడు. అర్జెంటుగా వీడి నుంచి వెళ్ళగొట్టు.
అంతేనా? వీడిని నిలగొట్టాలంటే ముందుగా నీ తమ్మి నిలగొట్టు.
నా తమ్ముడిని నేను ఎందుకని వెళ్ళగొట్టాలి?
మరి నా మేన బామ్మారిని నేను ఎందుకు ఎలగొట్టాలి?
వీని లెక్క మూడు పూటలు తినే తిండి ఒక్క పూటనే తింటలేడు నా తమ్ముడు. వీనికి తిండి పెట్టు నా వల్ల కాదు.
మరి నీ తమ్ముడు పెట్టే పుల్లలు భరించు నాతోటి కూడా కాదు.
అక్క బావా ఏందే మీ లోలి? అక్క బువ్వ వేసుకురా పో.
ఏంద్రా వేసుకొచ్చేది? ఉన్న అన్నమంతా వేసిన వాళ్ళు వేసుకురా పో అంటాను.
ఏందే వాని మీద సీరియస్ అవుతున్నావు? అయిపోతుంది పెట్టు.
ఆహా వండి పెట్టు నా వల్ల కాదు. అంత అవసరం అయితే నువ్వే వండి పెట్టుకో, నాకు అవసరం లేదు.
బా నువ్వు వేసుకురా పో బువ్వ. ఏమైంది పో.
అరే బామ్మారిది, తిన్నకాడి చాలు కానీ తిండి తిండి నన్ను చంపకరా. అరే రేపు నీకు ఇష్టం వచ్చినంత బిర్యానీ తినిపిస్తారా? ఏ గిన్నె కడకపోనాడు.
రాత్రి అంటిగానే బిర్యానీ వండిపిస్తా అంటిగా.
అరే రేపు వండిపిస్తా పోరా, పో కడకపోనాడు. అమ్మో వీడి కుంభకర్ణానికి అయ్యలేకుండు. వీని ఇంటికాడ ఉంచిందనుకో నా కొంప కొల్లేరు చేస్తాడు. వీని బాయికాడ తీసుకుపోయి ఏమన్నా పని చేయిస్తా.
బా పళ్ళ మీద పెట్టండి.
నన్ను ఎత్తున పెట్టు, నన్ను ఎత్తున పెట్టు.
నీ గాడిద ముఖములో చెప్పులు గారా గిన్నె నాన్న ఎత్తులో పెట్టేవారు తీరా పడుకో తీ.
నీ నువ్వే పెట్టమంటావు, నువ్వే తిడతావు.
మరి లేకపోతే ఏంటంటే గిన్నె ఎడ పెడతారో ఇంట్లో పెడతారు గారా నాడు.
ఏంది ఇప్పుడు?
ఏం లేదు, బావికాడ పని ఉంది, మీ తమ్మిని విని తోలుకపోతా, నేను చెప్తే వస్తలేడు వాడు, వాడిని రమ్మాను.
ఏంది వచ్చేది? నేను రాను.
నా తమ్ముడు ఎందుకు వస్తాడు? మరి రాడు. అరే తమ్మి నువ్వు పోనే పోకురా.
అరే నువ్వు రాకరా. అరే మీనబా మరిది నువ్వు కూడా ఇంటికానే ఉండరా. ఏ నువ్వు ఆయన కన్నమంటు పెట్టిగా, నేనే పోయి చేసుకుంటా.
ఏ ఏమున్నదిరా, గా ఒడ్లు చెక్కుడే ఉన్నది, అదైతే చెప్పని గంట సేపట్లో అయిపోతుంది. పోషిస్రా పో.
అరే పరా నడుగురి ఏదారా.
ఓ బావా, పొలాలు తీద్దామంటే కానీ ఈ పత్తలకు దొరికొచ్చినది.
అరే తుపురు తుపురు వాన పడుతుందిరా, మంచిగా పచ్చిగా మంచిగా వస్తుంది గడి. కూరలు రేపు తీసుకోవచ్చు, మేలే తీసుకుంటే అయితే గడి అయితే మీకు ఏ పీకరా.
ఇదేంది ఆడలకి వీగుడు? బావా నువ్వు చెప్పినట్టు పని చేస్తున్నాం కానీ నాకు ఒక్క ఐదు వేలు అవసరం ఉన్నాయి, ఇయ్యాలి.
ఏం చేస్తారో చెప్పదే
ఎవ నువ్వు ఇవ్వకపోయినావు అనుకో, ఇంటికల్లా ఏదైనా ఒక సామాన్ ఎత్తుకోయి అమ్ముకుంటూ చెప్తున్నా.
ఎత్తుకో నాకు.
బావా నువ్వు చెప్పినట్టే పని చేస్తున్నా కానీ బిర్యానీ ఎప్పుడు తినిపిస్తావు?
ఏ చూద్దాం తీరా,
సూసుడు గీసుడు కాదు, ఇంట్లో ఏదో ఒకటి ఎత్తుకుపోయి అమ్ముకొని తింటా.
అమ్ముకోరా అమ్ముకో.
సరే సరే,
ఏడికిరా?
అవతల పోయేస్తా.
ఒక్క వీడు గంట సేపు అవతలకి పోయి అటే పోయినెవరు, దీనికి పని చెప్తున్నాను అటుకెళ్ళి అటే వీకెండ్ అయ్యింది. రే గింత సేపు అవతలకి పోతే పట్టు పీకు. ఏ నువ్వేడికిరా?
ఒరక నేను మనిషిని కదా, నాకు రాదా? నేను కూడా పోయేస్తా.
డబ్బురా. నీ బాధ పాడుగాను, గంట సేపు అయింది వీడు అటే పోయిండు అవతలకి పోయి. ఆవుల ముఖంలో చెప్పులు మోపైనట్టు ఆవుల గడ మోపైనట్టు ఎక్కనో
ఏదో తిడుతున్నావు?
తిట్టకపోతే ముద్దు పెట్టుకుంటారా గంట సేపు ఆరపోతే
ఒరక నేను పోతేనే తిడుతున్నావు ఏంది? ఇరక మీ మేనబామర్ది ఏం తిట్టినావా? నన్ను తిడుతున్నావు?
తిట్టకపోతే మెచ్చుకుంటారు. పీకో.
అయ్యో ఎంత పని చేసినావురా?
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
మొత్తం ఎత్తుకుపోయిల్లు.
మొత్తం ఎత్తుకుపోయిరా? ఏం ఎత్తుకుపోయిరే?
నా పట్ట గొలుసులు ఎత్తుకుపోయిల్లే వాళ్ళు.
ఏంది పడగొలుసులు ఎత్తుకుపోయిరా? నువ్వేడికైనా ఎత్తుకుపోతుంటే?
రెండు రోజుల కింద లచ్చక్కకి ఐదు వందలు ఇచ్చిన, ఐదు వందలు అడకచ్చుకుందామని గొల్లం పెట్టి పోయినా. వచ్చేసరికి గొల్లం తీసిండది, లోపల పోయి చూసేసరికి బీరువా బల కొట్టి పట్టు గొలుసులు ఎత్తుకుపోయిల్లండి.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత పని చేసి కలవాడేవే. ఎవరింటికైనా పోయేటప్పుడు తాళం వేసిపోవాలని తెలియదే? బీరువాలో పైసలు ఉంటే ఇంకా నగలుండే వేరేటి ఉన్నాయి కావాలని ఎత్తుకుపోయిరా నీ అవ్వ. అమ్మయ్యా, బంగారము పైసలు అవుతున్నాయిరా. అవును కానీ దొంగోడైతే బంగారం ఎత్తుకపోవాలి, పెట్టిన బంగారం పెట్టినట్టే ఉంది, పైసలు ఉన్నాయి, నీ పటగొలుసులు ఎత్తుకుపోతారే.
అంటే నువ్వు నన్ను అనుమానిస్తావా? నన్ను ఆ దొంగోనికి ఏమనిపించిందో ఏమో, పైసలు బంగారం పక్కా పెట్టి నా పట్టీలు ఎత్తుకుపోయిండు అంటే నువ్వు నన్ను అనుమానిస్తావు కదా. అంత అనుమానం ఉంటే చంపు నన్ను, చంపింటే చంపి నన్ను బొంద పెట్టు.
పిచ్చి గిన్నె వేసిన అది నీకు నేనెందుకు చంపుతాను? నేను
నన్ను అనుమానిస్తావు కదా మరి.
నిన్ను కాదు అనుమానించాల్సింది, నీ తమ్మిని. అవురా దొంగన బామ్మది, బావి కాడ పని చేసేటప్పుడు మళ్ళీ వస్తాను గంట సేపటి దాకా పోయినావు. నీ పనే కాదు ఇది, నువ్వు ఎత్తుకుపోయినావు కాదురా.
నేను ఎందుకని ఎత్తుకోతానే?
కథలు పడుతున్నావురా, నువ్వే కాదురా బావి కాడ పైసలు ఇవ్వకపోతే నీ ఇంట్లోకి వెళ్ళి సామాన్ ఎత్తుకుపోయి అమ్ముకుంటాను. నువ్వు నువ్వే ఎత్తుకుపోతావురా నువ్వు? చెప్పు, ఏం చేసినావురా?
ఆగే ఏంది నన్నే అనుమానిస్తున్నావా? ఎందుకు నేను గంటసేపు పోయినానా? అట్లా అంటే మీ మేనమామ కూడా గంటసేపు పోయిండు, అప్పుడు ఎత్తుకోవచ్చు మళ్ళా. అనగా అప్పుడు బిర్యానీ తినిపించకపోతే ఇంటికి లేదని ఎత్తుకోతా అని మీ మేనమామతో ఎత్తుకోవచ్చు.
ఏమన్నారా?
అవునక్క, బిర్యానీ తినిపించకపోతే ఇంటికి లేదని ఎత్తుకోతా అన్నాడు.
అన్నాడా?
అన్నాడు.
అన్నా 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 అన్నా.
అన్నావా? అన్నావా? అన్నావా?
నాకెందుకో అనుమానంగా ఉందక్క, ఇదంతా బాపులైననే. ఉన్నట్టుండి ఆయన మన ఇంటికి రమ్మన్నాడు, మన ఇంటి పటగొలుసులు పోయినాయి. నాకు తెలిసి ఇది బాపులైననే, బావనే ఆయనతో దొంగతనం చేయించిండు. బావ గుర్రం తలిగి.
ఈమె కాదు ఒక గుంజుకుపోయిందిరా.
గాజొక్కలు కాదు, నా పట్ట కొలుసు నాకు తెచ్చే పోవాలి. సీసొక్క అనుకొని కొడతా ఏమనుకుంటానావో.
అమ్మా నువ్వే దొంగతనం చేయించుకొని నా మీద పెడతావా?
అరే నా ఇంట్లో నేను ఎందుకు దొంగతనం చేయిస్తారా? నేను కాదు, నేను చేయలేదు.
మాట్లాడకు మళ్ళా. పైసలు అడకద్దామని గా లచ్చొక్కళ్ళింటికి పోయొచ్చే లోపలనే వీని పంపించి దొంగతనం చేపిస్తావు.
నేను ఎందుకని చేయిస్తారే?
ఏడ్చుడు కాదు, నా పట్ట కొలుసు నాకు తెచ్చి తెచ్చి అనుకో మొగ్గను వాడిని చూడకుండా పోలీస్ స్టేషన్లో పెట్టి తుక్కు తుక్కు కొట్టిస్తా.
అరే ప్రసాదం పట్టరా. ఎందుకు ఏడుస్తున్నావయ్యా?
ఏం చెప్పాలి లక్ష్మక్క, నా పిల్లలు రెండు రోజుల కింద నీకు పైసలు ఇచ్చిందటగా. ఆ పైసలు అడుకొచ్చుకొని మీ ఇంటికి వచ్చింది. మా ఇంట్లో వాడు ఎవడో దాన్ని పట్టగొలుసులు ఎత్తుకపోయాడు. నేను ఎత్తుకపోయిందని పొట్టు పొట్టు కొట్టింది.
ఏందయ్యా నాకెప్పుడు ఇచ్చిందయ్యా నీ పేరు నా పైసలు? నాకు మేము వారం రోజులకు తిరుపతి పోయి మేము ఇయ్యాలనే వస్తుంది. నాకెప్పుడు ఇచ్చిందయ్యా పైసలు నీ పెళ్ళాము?
అబ్బా నన్ను కొట్టకు, ఎట్లా పోయినాయో చెప్తా, ఎట్లా పోయినాయో చెప్తా.
పట్టగొలుసు కడుగుతాను, పట్టగొలుసులు తెల్లగా మెరిసేట్టు కడుగుతా. పట్టగొలుసులు కడుగుతాను మా పట్టగొలుసులు తెల్లగా మెరిసేట్టు కడుగుతా. పట్టగొలుసులు కడుగుతాను, పట్టగొలుసులు పట్టగొలుసులు కడుగుతాను, పట్టగొలుసులు. ఉన్నారా అమ్మా అవలా ఇంట్లో?
ఎవలయ్యా నువ్వు, ఏం కావాలి?
నాకేమొద్దమ్మా.
ఏమొద్దా? అయితే పో మరి.
అది కాదమ్మా, నేను పట్టగొలుసులు కడుగుతానమ్మా. మీ పట్టగొలుసులు ఇస్తే తెల్లగా మెరిసేట్టుగా కడుగుతా.
అబ్బో సర్ఫ్ నీ లేష్గా అడుగుతావు గంతే కదా, మాకు గడుక్కోరాదా?
సర్పు నీళ్ళతో కాదమ్మా, నా దగ్గర ఒక లిక్విడ్ ఉంది, దీంతో కడిగితే తెల్లగా మెరుస్తాయి, కొత్తగా ఉంటాయి నీ పట్టగొలుసులు. మళ్ళా
అవునా? అయితే ఉండు తీసుకొత్తా.
ఇట్లాంటి గిన్నె ఇంకోటి తీసుకురామ్మా.
సరే. ఏంది గట్ల బోర్లు వేసినావు?
అంటే అమ్మా ఈ లిక్విడ్ పోసి నానేసిన కదా, ఓ అర్ధగంట సేపు గాలి తగలకుంటుంటే తెల్లగా అవుతాయి.
ఓహో అవునా?
అవునమ్మా, కొన్ని మంచిలు తీసుకురామ్మా.
పైసలు ఇస్తే నేను పోతామ్మా. అయ్యా ఇరవై రూపాయలు అంతే.
ఎంత? బోష్ని ఇరవై రూపాయలేనా? ఇగో పట్టు యాభై రూపాయలు.
అయ్యో వద్దమ్మా, నాకు వచ్చేకాడికి ఇరవై రూపాయలు ఇస్తే చాలు నా కష్టానికి.
ఏం కాదు తీసుకో.
లేదు లేదమ్మా, ఇరవై రూపాయలు చాలు నాకు, యాభై రూపాయలు వద్దమ్మా.
వేరేటోళ్ళు వేరేటోళ్ళు అయ్యేది ఉంటే ఎంత ఇత్త అంత తీసుకుంటారు, ఇంకెక్కువ ఏమన్నా ఉర్రిస్తారు. నువ్వెన్ని గింత మంచోని ఉన్నావు.
<laughs> ఏదో మీ దయమ్మా. నువ్వు అర్ధగంట సేపటి దాకా మూత అయితే తీయకు, మళ్ళా తెల్లం కావు. ఓకేనా?
సరే మంచిది.
సరే అమ్మా, మంచిది.
గింత మంచితనం ఉంటే ఎట్లా బతుకుతాడో ఏమో. అర్ధగంట తర్వాత చూస్తే నా పట్టగొలుసులు తెల్లగా నిగనిగ మెరిసిపోతాయి. బా అర్ధగంట అయింది కదా, తెల్లగా కావచ్చు నేను పట్టగొలుసులు. అయ్యో నా పట్టగొలుసులు, నా పట్టగొలుసులు ఇవి. అయ్యో దొంగ పాడుకోన పట్టగొలుసులు ఎత్తుకుపోయిన వారా. అమ్మో ఇప్పుడు నా మొగుడైతే ఏం చేస్తాడో ఏమో.
మనసులేట ఉన్నారా, రేపు వచ్చన్న పెడతా.
తన్నులు తింటావా రోకలు వండ తెస్తావా?
ఒకరు తెలుసా
తమ్ముడు
తప్పదాకా బాగా అక్కుతుంది పోయే కొట్టిపోయే.
నిన్ను నిన్ను నిన్ను
ఖతం.
పట్టగొలుసులు పోగొట్టినారుగా, తీసుకొని వస్తే ఇంట్లోకి రావాలి, లేకపోయినా కోసి కోసి కారం పెడతా.
బా నేను ఒక్కరు వస్తుంది, చలి పెడుతుంది బయట.